పిలుపు మేరకు దేశవ్యాప్తంగా సెప్టెంబర్ 1 నుండి 7వ తేదీ వరకు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో, ఆర్డీఓ కార్యాలయం ముందు పెరుగుతున్న ధరలకు నిరసనగా ఈరోజు ఉద్యమాలు చేపట్టడం జరుగుతుంది. 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు నిర్మల్ మండలాలలో కూడా ఉద్యమాలు చేపట్టడానికి అన్ని సన్నాహాలు చేయడం జరిగింది. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు, ముఖ్యంగా ప్రధాని మోదీ గారు, నేను రాగానే ఒక సంవత్సరం లోపట్లు ఈ ధరలను తగ్గిస్తా అని ఒక ప్రజలకు ఒక మోసపూరితమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. కానీ ఈరోజు చూస్తుంటే, ఈరోజు ధరలను చూస్తుంటే మనకు 2014లో ఏదైతే డీజిల్ ధర ఉండెనో, పెట్రోల్ ధర ఉండెనో, ఈరోజు చూస్తుంటే డీజిల్ ధర 100 రూపాయలు పెరిగింది, పెట్రోల్ ధర 109 రూపాయలు పెరిగింది. అదేవిధంగా బియ్యం కానీ, పప్పులు కానీ, నూనె కానీ, ఉల్లిపాయలు కానీ, ఇంకా అనేక ఏ వస్తువు చూసినా కానీ మూడింతలు పెరిగింది. ఈ విధంగా పెరగడంతో దేశంలో ఉన్నటువంటి సామాన్యులకు కానీ, మధ్యతరగతులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ ఈరోజు ఈ ధరలతోటి వాళ్ళకి అసలు కుటుంబం గడుపుడు కూడా కష్టమైపోతుంది. ఈ పరిస్థితి చూస్తుంటే దేశంలోనేమో జీతాలు తక్కువ, కాంట్రాక్ట్ వర్కర్ అంటాడు, స్కీమ్ వర్కర్స్ అంటారు, ఇంకేమో వర్కర్ అంటాడు, 9,000, 10,000, 8,000 ఈ విధంగా జీతాలు ఉన్నటువంటి పరిస్థితులలో ఈ పెరుగుతున్న ధరలు ఏదైతే ఉన్నదో ఆ ధరలు మన సామాన్యులు నడ్డి విరుస్తున్నాయి. అట్లాగే 2021లో ఈ జనన గణన జరిగేది. ఈ రోజు మట్టుకు 2021 అంటే ఈ 3 సంవత్సరాల జనన గణన జరగలేదు. జనన గణన జరగకుంటే ఈరోజు దేశంలో కొత్తగా ఎవరైతే రేషన్ కార్డులు ఇవ్వాలో ఆ రేషన్ కార్డులు ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వాలు వాళ్ళ స్కీమ్స్ ఏదైతే ప్రవేశపెట్టడం జరుగుతుందో అవి కూడా రావడం లేదు. ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం, కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఏదైతే జనన గణన ఏదైతే 2021లో చేపట్టాలో ఆ చేపట్టలేదో అది వెంటనే చేపట్టాలని కూడా ఈరోజు డిమాండ్ చేస్తూ ఈ దేశవ్యాప్త ఉద్యమము, ఆందోళన, ఈ ఏదైతే ధర్నా కార్యక్రమ, నిరసన కార్యక్రమంలో దాన్ని విజయవంతం చేసినందుకు కార్యకర్తలకు, ప్రజలకు సిపిఐ జిల్లా తరపు నుంచి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.